అందరికీ శుభోదయం. ఇంకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలానే లైక్ కూడా చేయండి. సో 28 సబ్స్క్రైబర్స్ అయ్యారు, వాళ్ళందరికీ కూడా చాలా thanks అండి సబ్స్క్రైబ్ చేసినందుకు. సో ఈరోజు నేను ఒక చిన్న స్టోరీ చెప్దాం అనుకుంటున్నాను. సో అదేంటంటే ఆగిపోయిన గడియారం. ఒక ఊర్లో ఒక తండ్రి కొడుకులు ఇద్దరు ఉంటారు. ఆ కొడుకు పుట్టినరోజుకి తండ్రి ఒక కాస్ట్లీ వాచ్ గిఫ్ట్గా ఇచ్చాడు. కొన్ని రోజులకి ఆ వాచ్ వర్క్ చేయట్లేదు, అంటే పని చేయట్లేదు అనమాట. అయినా కూడా ఆ కొడుకు ఆ వాచ్ని పెట్టుకొని వెళ్తూ ఉంటాడు రోజు స్కూల్కి. తన ఫ్రెండ్స్ కూడా అడిగారు, ఏంట్రా వాచ్ పెట్టుకుంటున్నావు, అది వర్క్ చేయట్లేదు కదా అనేసి. లేదురా, ఇది చాలా కాస్ట్లీ వాచ్, సో అందుకనే దీన్ని పెట్టుకుంటున్నాను, చాలా బాగుంది, చాలా కాస్ట్లీ ఇది అనేసి చెప్తాడు. ఇంటికి వచ్చిన తర్వాత తండ్రి కూడా అదే ప్రశ్న వేస్తాడు, ఎందుకు ఆ వాచ్ ఇంకా పెట్టుకుంటున్నావు అనేసి. లేదు నాకు ఇష్టం, ఇది కాస్ట్లీది కదా అనేసి ఆ కొడుకు సమాధానం చెప్తాడు. సో ఇలా రోజులు గడుస్తుండగా వాళ్ళకి పరీక్ష రాసే సమయం వచ్చింది. సో ఎగ్జామ్లో మీ అందరికీ తెలుసు, ఇన్విజిలేటర్ ప్రతి హాఫ్ అన్ అవర్కి లేకపోతే 1 అవర్కి టైం చెప్తూ ఉంటారు. ఈ మధ్యలో ఎంత టైం అయింది అనేది ఒకవేళ స్టూడెంట్స్కి వాచ్ ఉంటే వాళ్ళు చూసుకోగలుగుతారు. సో అలానే ఈ కొడుక్కి టైం ఎంత అయింది అనేది ప్రాపర్గా అర్థం అవ్వలేదన్నమాట. దానివల్ల తను కొన్ని సమాధానాలు రాయలేదు, కొన్ని ప్రశ్నలకి సమాధానాలు రాయలేదు. సో అలా తను ఎగ్జామ్లో ఫెయిల్ అయ్యాడనమాట. తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత తన తండ్రి చెప్తాడు ఏమని, ఏదైనా సరే ఎంత కాస్ట్లీ అయినా సరే దాన్ని మనం పని చేయకపోతే పక్కన పెట్టాల్సిందే. అలానే నీ జీవితంలో నువ్వు నీ ఫ్రెండ్స్ని, నీ స్నేహితులని ఎంచుకునే సమయంలో కూడా వాళ్ళు గొప్ప వాళ్ళు, వాళ్ళు అందంగా ఉన్నారు అనేసి మాత్రం ఎంచుకోమాకు, వాళ్ళకి గొప్ప విలువలు ఉన్నాయా లేదా అని చూసి ఎంచుకో అని తన తండ్రి సమాధానం చెప్తాడు. సో మీరందరూ కూడా అంతే ఫ్రెండ్స్, మనం ఉన్నవాళ్ళు అనేసి అందంగా ఉన్నారు అనేసి మాత్రం ఎప్పుడూ ఫ్రెండ్షిప్ చేయొద్దు. సో వాళ్ళకి గొప్ప విలువలు ఉంటేనే ఫ్రెండ్షిప్ చేయాలి. Thank you for watching my YouTube channel. Have a nice day. Don't forget to subscribe my YouTube channel. Bye.